హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ భవానీపురం హైదరాబాద్ బైపాస్ రోడ్డుకి చాలా దగ్గరగా ఇండస్ట్రియల్ ఏరియా అయిన ఐరన్ యార్డ్లో మనకు ఒక మంచి కమర్షియల్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. సో ఇది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఆల్మోస్ట్ ఇక్కడ గజం యాభై ఐదు వేల రూపాయల పైన అయితే నడుస్తుందండి. సో ఇక్కడ మీరు ఎంక్వైరీ చేయవచ్చు. గవర్నమెంట్ వాల్యూ సుమారుగా మీకు ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు ఉందండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం గజం ముప్పై ఐదు వేల రూపాయల చొప్పున చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఆల్మోస్ట్ మీకు గవర్నమెంట్ వాల్యూ ప్రకారంగా రెండు కోట్ల రూపాయలు ఉంటుందండి. సో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం రెండు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీని మీరు బ్యాంక్ ఆక్షన్లో కొనుక్కుంటే తక్కువలో తక్కువ గజం నలభై ఎనిమిది వేల రూపాయల చొప్పున సేల్ చేసినా కూడా మీకు ఈజీగా మూడు కోట్ల వరకు అయితే వచ్చే అవకాశం ఉందండి. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీకు ఆల్మోస్ట్ ఆర్పీ ప్రైస్కి sixty five to seventy percent వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. సో మీరు బ్యాంక్ లోన్ తీసుకొని ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నవాడు తప్పకుండా తీసుకోండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండు సుమారుగా కొలత ప్రకారంగా చూసుకుంటే కనుక రోడ్డు ఫేసింగ్ అంటే ఈస్ట్ వైపు వెడల్పు మీకు యాభై రెండు వెడల్పు, నూట పదకొండు లోతు ఉండే ఆరు వందల ముప్పై ఎనిమిది గజాలండి ఇది. సో టోటల్గా ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు మీకు నలభై అడుగుల రోడ్డు అండి. ఇది నలభై అడుగుల రోడ్డు, ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండు, మంచి కమర్షియల్ ల్యాండు. ప్రస్తుతానికి ఇది ల్యాండ్ రెంట్కి ఇచ్చిందండి. బ్యాంక్ వాళ్ళు రెంట్ కూడా తీసుకుంటున్నారు. ఓపెన్ ల్యాండే. సో మీరు కావాలనుకుంటే పర్చేస్ చేసిన తర్వాత ఈ ప్రాపర్టీని రెంట్కి ఇచ్చుకోవచ్చు. రెంట్ కూడా వస్తుంది డెఫినెట్గా మీకు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఏదైతే మనకి Vijayawada to Hyderabad bypass road ఉందో, అంటే బైపాస్ రోడ్ అంటే మీకు సొరంగం నుంచి గొల్లపూడి వెళ్ళే రోడ్ అనమాట. సో ఈ బైపాస్ రోడ్డుకి దగ్గరగా ఉండే ఐరన్ యార్డ్ ఇండస్ట్రియల్ ఏరియా అండి. సో ఇలాంటి ప్రైమ్ అండ్ కమర్షియల్ రెంటల్ ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఇండస్ట్రియల్ జోన్ కదా, బ్యాంక్ లోన్ రాదు అని మీరు డౌట్ పడాల్సిన పని లేదు. మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. అదే బ్యాంక్ ఆక్షన్కి టైం చాలా తక్కువ ఉందండి. నెక్స్ట్ మంత్ ఫస్ట్ తారీఖులోగా మనం అమౌంట్ అయితే కట్టాల్సి ఉంటుంది. అంటే బుధవారంలోగా మనం అమౌంట్ కట్టాలి. ఇంట్రెస్ట్ వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి మార్కెట్ వాల్యూ కంటే చాలా తక్కువ రేటుకి వస్తుంది కాబట్టి మిస్ చేసుకోవద్దండి. ఇది ఒక మంచి బంపర్ ఆఫర్ ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఒక గంట ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి. సో ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని చెప్పి స్టార్ట్ చేసాం అనమాట. సో ఆ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.